నమస్తే అండి, నేను Rajak. pakistan ఉగ్రముఖ భారత్ మీద అటాక్ చేస్తే ఈ రోజుకి కూడా అదే pakistan ఉగ్రముఖ, pakistan రాజకీయ నాయకులు, pakistan army అధికారులు భారత్ మీద అడ్డగోలు మాటలు దాడి చేస్తూ ఉంటే భారత్ ఎందుకు ప్రతిఘటిస్తలేదు, ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? కేవలం మాటల దాడి మాత్రమే చేసిద్దా? 28 మందిని అతి కిరాతకంగా చంపితే రియాక్ట్ అవ్వదా? వెళ్ళి సగం pakistan లేపుకు రాదా అని చెప్పేసి కొంతమంది మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. pakistan ఏం పోయే, దివాళా తీసిన దేశం, అడుక్కు తినే దేశం, తింటాకి సరిగా తిండి లేనటువంటి దేశం. ఆ దేశం ఎన్ని సొల్లు కబుర్లు, ఎన్ని సొల్లు పురాణాలని చెప్పిద్ది. కానీ ఇండియాలా కాదు కదా, అభివృద్ధి చెందుతున్న దేశం. మన భారతదేశానికి pakistan మధ్య వ్యత్యాసం ఎంతో చెప్పాలంటే మీకు ఉదాహరణకు చెప్తా చూడండి. ఈరోజు pakistan రూపీ వాల్యూ ఎంత, మన రూపీ వాల్యూ ఎంత యుఎస్ డాలర్తో పోలిస్తే. సో అతి దారుణంగా pakistan రూపీ పడిపోతుందన్నమాట. మన డాలర్ 87 రూపాయలు, 86 రూపాయలు, 85 నుంచి 86 రూపాయలు ఉంటే, 85 నుంచి 86 రూపాయలు ఉంటే, అదే pakistan వచ్చేసి 281 రూపాయలు ఉంది. అతి పతావస్థకు పడిపోతున్న దేశం pakistan. అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆ దేశం మీద తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ఆ దేశ ప్రజలందరికీ కూడా pakistan రాజకీయ నాయకులు, pakistan వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో తీవ్రస్థాయిలో వ్యతిరేకత ఉంది. కానీ భారత్ మీద, భారత్లో ఉన్నటువంటి ప్రజలు స్వయం సంపన్నులుగా ఎదుగుతున్నారు. వ్యాపారాలు చేయడమో, లేకపోతే ఇండస్ట్రీస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడమో, లేకపోతే ఐటీలో నెక్స్ట్ లెవెల్కి పోవడమో చేస్తున్నారు. కానీ pakistan అది లేదు, మీకు అర్థం కావట్లేదు. సింపుల్గా ఒకవేళ వార్ జరిగితే, వార్ స్టార్ట్ అయితే కనుక pakistan ఆల్రెడీ పోయింది, అది అడుక్కు తినే దేశం. కానీ మనం ఎదుగుతున్నటువంటి దేశం, చైనాతోనో యుఎస్తోనో యూకేతోనో ఇంకొక 10 ఏళ్లలో ఆ లెవెల్కి మనం రీచ్ అవుతున్నటువంటి దేశం. ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థ జీడిపి ప్రకారం చూసుకుంటే కనుక ఈ రోజున భారతదేశం అనేది 4వ అత్యంత సంపన్న దేశంగా మారుతుంది. సో కాబట్టి అర్థం చేసుకోండి, అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు యుఎస్ ఉంది, తర్వాత రష్యా ఉంది, తర్వాత అమెరికా ఉంది, తర్వాత చైనా ఉంది, ఆ తర్వాత భారత్, ఇంతకుముందు జపాన్ ఉండే 4వ స్థానానికి ఎగబాకింది. ఇంకో 10 ఏళ్లలో యుఎస్ని, అంటే మరీ యుఎస్ని దాటేసిద్దని నేను చెప్పను కానీ, but neck to neck fights ఉండేదానికి అవకాశం ఉంది. వెళ్ళేసి ఒక న్యూక్లియర్ బాంబు వేసేయచ్చు, లేపేసి సగం pakistan లేపేస్తే ఏమవుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్న వ్యక్తులకు చెప్పేది ఏంటంటే, మనం ఏ అడుగు చేసినా, ఏ అడుగు వేసినా చాలా టాక్టికల్గా ఉండాలి. ప్రపంచం ముందు pakistan దోషిగా చూపించాలి, మనం దోష అవ్వకూడదు. అటాక్ జరుగుతాయి, వెయిట్ చేయండి, టైం ఇవ్వండి, ఆ తర్వాత సినిమా ఏంటో చూపిస్తారు. అప్పుడు వరకు కూడా మీరు వెయిట్ చేయడం అంటే మీరు కూడా వెళ్ళండి ఇంకా గన్ను పట్టుకొని బోర్డర్కి.
అదే ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్పే మాట ఇదే. ఏమీ చేయలేదు, మాటల వరకే చేసిద్ది, మాటల వరకే చేసిద్ది అంటే మీకు అర్థం కావటం లేదా? దేశం ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? ఒకవేళ అటాకులు జరిగితే కనుక ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి కొట్టేసి వస్తే కనుక మన దేశం ఒక న్యూక్లియర్ వెపన్ మన దేశం పడితే ఏమవుతుంది? జమ్మూ కాశ్మీర్ లెగిసిపోతుంది, ఢిల్లీ లెగిసిపోతుంది, గుజరాత్ లెగిసిపోతుంది, బీహార్ లెగిసిపోతుంది, రాజస్థాన్ లెగిసిపోతుంది. ఈ మాత్రం సెన్స్ లేకుండా మనం అడ్డగోలు కామెంట్లు చేయకూడదు. అట్లీస్ట్ జియోగ్రఫీ గురించి కొంత తెలుసుకోండి. ఎందుకు అటాక్ చేయట్లేదు, ఎందుకు ఆగుతుంది, ఒక స్ట్రాటజికల్ మూవ్ ఎందుకు తీసుకుంటుంది, ఒకవేళ అటాక్ చేయాల్సి వస్తే ఎలాంటి అటాక్ చేసింది, కేంద్ర ప్రభుత్వం మనకు ఆ చాయిస్ ఇవ్వండి. ఆ మాత్రం తెలుసుకోకుండా అడ్డగోలుగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శలు చేయడం కరెక్ట్ కాదు.